నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th September 2025, శుక్రవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. మన జీవితంలో డబ్బు సంపాదించడానికి ఏ రేంజ్లో కష్టపడతామో ఖర్చు పెట్టుడు అంత ఈజీగా అయిపోతుంది. లెక్క పెట్టడానికన్నా కొద్దిగా సమయం తీసుకుంటుంది, కానీ ఖర్చుకు సమయం తీసుకోదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నా చిన్ననాటి మిత్రులు, నా క్లాస్మేట్స్, నా చెడ్డీ దోస్తులు చాలామంది వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్తోమత సరిగా లేకపోతే మనం ఒక రేంజ్లో బిజినెస్లో దిగిన తర్వాత, "అరే నువ్వు మంచిగానే సంపాదిస్తున్నావారా, ఏమన్నా హెల్ప్ చేస్తావా?" అంటే నేనేమనుకుంటా అంటే హెల్ప్ చేస్తా కానీ ఆ రిలేషన్ ఖరాబ్ కావద్దు అనుకుంటా. అందుకే ఈ వీడియో చెప్తున్నా. మరి నేనేం చేసిన అంటే, మా దోస్తు గాడు వచ్చి, "పరిస్థితి ఏం బాగాలేదురా, ఒక ఇంత బల్క్ అమౌంట్ కావాలి, నేను పేపర్ రాసుకుంటా, నీకు కాగితం పెట్టుకుంటా, ఇంట్రెస్ట్తో సహా ఇస్తా" అంటే, నీ ఇంట్రెస్ట్ అద్దురా, అసలు ఇస్తే సరిపోతుంది అని చెప్పి. బట్ అడిగిన అమౌంట్ అంత లేకుండే నా దగ్గర, అందులోకెళ్ళి ఒక 50% నేను హెల్ప్ చేసిన. ఆడు మనకు 6 మంత్స్ టైం పెట్టుకున్నాడు. తర్వాత 8 మంత్స్ అయింది, 9 మంత్స్ అయింది. నేను బిజినెస్లో బిజీ ఉన్నా, నేను అడగలేదు. ఇక నడుతుంది దందా, మనం పైసలు అవసరం పడలే. ఈ మధ్యకాలంలో దగ్గర దగ్గర నాది ఒక 50 లక్షల మాల్ బ్లాక్ అయింది. 50 ల్యాక్స్ మాల్. నేను నా సొంతంగా నా కష్టార్జితం డబ్బులు అక్కడిని ఇక్కడిని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తెచ్చినవి అన్నీ బండ్ల మీద పెట్టిన. ఇప్పుడు బ్లాక్ అయినాయి అన్నీ. ఎందుకు బ్లాక్ అయినాయి అంటే మార్కెట్ స్లో ఉంది. ఢిల్లీలో లేదు, తెలంగాణలో లేదు, ఆంధ్ర ఎక్కడ కూడా లేదు. యూజ్డ్ కార్స్ డౌన్లో నడుతుంది ఇప్పుడు. సరే, ఇప్పుడు సమయం మంచిగా లేదని నిన్న రాత్రి ఫోన్ చేసిన. అంటే, అరే నేను కొంచెం బయట ఉన్న దోస్తులతోటి దావతులు ఉన్నట్టున్నాడు, ఆయనకి మందు అలవాటు, పొద్దుకితే నేను ఒకడ సిట్టింగ్ వేయాలి, తాగాలి. దోస్తుల ముంగట ఉన్నారా, దోస్తులతోటి ఉన్నారా, తర్వాత మాట్లాడతా అంటే నేను కూడా ఆలోచించిన, సరే ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు, తర్వాత చేద్దాం తీ అని. ఇప్పుడు ఇంతకుముందు చేసిన, పూజ అయిపోయిన తర్వాత, అరే ఇట్లా కొంచెం అమౌంట్ అవసరం ఉందిరా, ఇల్లు పని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, పైన స్లాబ్ వేద్దాం అనుకుంటున్నా. నేను డబ్బులు ఇచ్చిన విషయం నా తమ్ముళ్ళకి చెప్పలే, నా భార్యకి చెప్పలే, నా దగ్గర వాళ్ళకి ఎవరికి కూడా చెప్పలే. ఫలానా ఫ్రెండ్కు కొంచెం అవసరం ఉందని ఫోన్ చేస్తే నేను ఇట్లా పంపే డబ్బులు ఇచ్చిన అని. ఆ చెడ్డి దోస్తు, ఆడు నాతో ఏం చదువుకోలేడు కానీ చెడ్డి దోస్తు.
అయితే ఇప్పుడు ఈరోజు ఉదయం ఫోన్ చేస్తే, "అరే నువ్వు 6 మంత్స్ టైం పెట్టుకున్నావు, 1.5 ఇయర్ అవుతుందిరా దగ్గర దగ్గర, నేను ఇప్పటివరకు నేను డబ్బులు అడగలే, నాకు కూడా అవసరం పడలేవు, ఇప్పుడు అవసరం వచ్చింది నాకు ఇంటి దగ్గర, ఇప్పుడు దసరాకు నేను స్లాబ్ వేద్దామని ఆలోచనలో ఉన్నాం, ఫస్ట్ స్లాబ్ వేసి వదిలేస్తా, డబ్బులు జమ అయితే మెల్లమెల్లగా ఎట్లెట్లా డబ్బులు వస్తే అట్లా అట్లా కడదామని ఆలోచనతో ఉన్నా. అప్పు చేసి కట్టరా, నాకు అప్పు అంటే భయం. భయం అంటే ఇక అదొక డే టైం ఊకే మనని గుర్తుకు చేస్తూ ఉంటుంది అప్పు, నువ్వు పలానా వాళ్ళకి డబ్బులు ఇచ్చేది, నువ్వు డబ్బులు నిద్ర కూడా పట్టనీయది, అందుకే నేను అప్పు చేయ అని అడిగితే వాడు మస్తు సేపు నవ్విండు. ఎందుకు నవ్వుతున్నావురా అంటే, కాదురా నువ్వే పట్టాన్ని సంపాదిస్తున్నావు, మళ్ళీ నువ్వు నన్ను ఇప్పుడు ఫోన్ చేసి పైసలు అడుగుతావా, నాకేమనాలో అర్థం కాదు. నువ్వేమన్నా నాకు అప్పుకి ఇమ్మని అడిగినారా, నా పైసలు నీ దగ్గర ఉన్నాయి కదా. బోలియే. Hi, good morning. మనం మనోళ్ళే కదా అని అవతలోళ్ళ పరిస్థితి మంచిగా లేదని హెల్ప్ చేస్తాం, కానీ అవతలోళ్ళు మన పరిస్థితి మంచిగా లేదని తిరిగి అడుగుతాం చూడు, మన మీద జోకులు ఎత్తారు. నాకు అదే జరిగింది. ఇక మనకేంటంటే చిన్నప్పటి నుంచి ఈ ఇంట్రెస్ట్లకు ఇచ్చుడు నచ్చది, ఎందుకంటే ఇంట్రెస్ట్కి ఇచ్చుడు పాపం అని అనుకుంటా నేను. నేను ఇప్పటి వరకు చాలామందికి ఇచ్చిన డబ్బులు కానీ ఎవరి దగ్గర రూపాయి ఇంట్రెస్ట్ తీసుకోను. డబ్బులు ఇచ్చి తీసుకొని ఇంట్రెస్ట్ కట్టిన తప్ప నాకు వల్ల నేను వాళ్ళకన్నా ఇస్తే మాత్రం అసలు ఇస్తే చాలనుకున్నా. ఇప్పుడు మనకి ఇప్పుడు అవసరం పడ్డాయి అని మనం రిటర్న్ కాల్ చేసి ఒకళ్ళే కాదు నలుగురు ఐదుగురికి ఇచ్చిన, అందరికి ఫోన్లు చేసి అడిగితే అవి అందరి సమాధానం అట్లా. ఇక ఒకడు నా క్లాస్మేట్, వానికి నా నెంబర్ దొరకుడు ఆలస్యం, నెంబర్ దొరికింది, యూట్యూబ్లో వీడియో చూసిండు, హైదరాబాద్లో ఉంటాడు. బాగా బిజినెస్ మంచిగా ఉందా, ఎట్లా నడుస్తుంది, ఏం కథ అని అన్నీ అడిగిండు. అడిగి లాస్ట్కు 4-5 రోజులు ఇక రోజు పొద్దున సాయంత్రం "Good morning, how are you" ఇవన్నీ మెసేజ్లు వచ్చినాయి. 4-5 రోజుల తర్వాత నేను ఢిల్లీలో ఉన్నా. అరే ఒక 50,000 అవసరం ఉన్నాయిరా, ఇట్లా ఇంటికాడ కొంచెం హైదరాబాద్లో సిటీలో రూమ్ రెంట్లని, పిల్లల స్కూల్ ఫీజులని అవి ఇవన్నీ ఇబ్బందులు ఉన్నారంటే, సరే అని 49,999 రూపాయలు ఇచ్చిన, ఒక్క రూపాయి తక్కువ.
కరెక్ట్ 1 మంత్లో నేను సాలరీ పడంగానే ఇచ్చేస్తారా అన్నాడు. అట్లా నేను 2-3 మంత్స్ తర్వాత నేనే ఫోన్ చేసి అడిగితే ఒక 5,000 పంపించండి. మళ్ళీ ఒకసారి అడిగితే మళ్ళీ 10,000 పంపించండి. అట్లా 30,000 దాకా ముట్టినాయి. ఇంకొక 20,000 రావాలి. నేను ఢిల్లీకి వచ్చి నుంచి రోజు ఫోన్ చేస్తున్నా వానికి, ఫోన్ అటెండ్ చేస్తలేడు. అయితే ఇక వేరేటోళ్ళ నెంబర్లకు వెళ్ళి నిన్న ఫోన్ చేసిన. ఇక మన దగ్గర డ్రైవర్లు ఉంటారు కదా, ఆడ ఈడ పిల్లల దగ్గరికి వెళ్ళి నెంబర్లకు వెళ్ళి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి, అరే నేను రమేష్ మాట్లాడుతున్నాను, నా ఫోనే లిఫ్ట్ చేస్తలేవేంద్రా, డబ్బులు అడుగుతున్నానా అని అంటే, ఏ లేదురా డబ్బులు లేవు, టైట్ ఉంది బాగా, మళ్ళీ నువ్వు లేవంటే నువ్వు ఎట్లా రిసీవ్ చేసుకుంటావో తెలియదు కదా, అందుకే నీకు సమాధానం చెప్తలే నన్ను. మరి ఇప్పుడు అయితే కావురా అంటే ఇంకొక 6 మంత్స్ పడుతుందిరా అన్నాడు. అద్దు తీరా ఉంచుకో, నేను నిన్ను మళ్ళీ ఫోన్ చేసి నేను పైసలు అడగా అని చెప్పి. ఏ ఇస్తారా, ప్రామిస్ ఇస్తా, పైసలు ఎటు ఇస్తారా అన్నాడు. ఇప్పుడు నీ అవసరానికి నేను ఉపయోగపడ్డా, నాకు అవసరం వచ్చిందని నిన్ను అడిగితే నువ్వు టైం అడుగుతున్నావు. అందుకే డబ్బు సంపాదించడానికి పట్టినంత సమయం ఖర్చు పెట్టడానికి పట్టదు, లెక్క పెట్టడానికి కూడా టైం తీసుకుంటుంది, కానీ ఖర్చు ఈజీగా అయిపోయింది. మన టైం మంచిగా ఉన్నప్పుడు మనం సాయం చేసినాం, మనకి ఇప్పుడు అవసరం పడ్డది. టైం మంచిగా లెక్క కాదు, టైం సూపర్ ఉంది, భగవంతుని దయ వల్ల మంచి టైం నడుస్తుంది. కానీ బిజినెస్ డల్ ఉంది మస్తు. మార్కెట్లో చాలామంది ఇదే దందా చేస్తారు, కొంచెం స్లో ఉంది. 2024కు 2025కు డిఫరెన్స్ వచ్చింది. అంటే మన టార్గెట్ ఎవ్రీ మంత్ టార్గెట్ ఒకటి ఉంటుంది కదా, అందులో కొంచెం తగ్గింది. దాంతో మనకేం ఫరక్ పడదు. కానీ అవసరాలకు మళ్ళీ మనం మనకు రావాల్సిన అమౌంట్ను మనం తిరిగి తీసుకోవడానికి చేసే ప్రయత్నాలల్లో మనుషుల నిజ స్వరూపాలు బయటపడతాయి. అందుకే సామెత ఉంటుంది కదా, మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉంటారు, మన దగ్గర ఏం లేనప్పుడు ఒకడు ఉంటాడు. ఇక మన జనరేషన్లో మన దోస్తులు గిట్లున్నారు. ఇక కొద్దిగా గట్టిగా మాట్లాడితే నువ్వుగాక సంపాదించిన వారా, నీ కళ్ళు నెత్తికెక్కినాయి అని డైలాగులు ఉంటాయి, నీకు అహంకారం వచ్చింది అంటారు. సరే మనకు సమయానికి ఉపయోగపడ్డాడు, మనల్ని ఆదుకున్నాడు, సరే వాడిని ఇచ్చినే మనల్ని అడుగుతుండు కదా, మనల్ని ఏం ఎక్కువ అడుగుతలేడు కదా. మా దోస్తుకి అయితే ఏం చెప్పిందంటే, ఓ 5,000 తక్కువైనా పర్లేదురా, ఇవాళ ఇస్తావా చెప్పు, 5,000 తక్కువైనా తీసుకుంటా అన్న. 20,000 ఇచ్చే ఉన్నావు కదా, 5,000 వదిలేయి, ఒక 25,000 15,000 నీరా అవన్నీ తీసుకుంటా అంటే, అబ్బా లేదురా టైం పడుతుంది అన్నాడు. అద్దు తీరా మరి అవి కూడా ఉంచుకో నువ్వే అని చెప్పి. నేను ఖచ్చితంగా ఇస్తాను అన్నాడు. నేను నిన్ను అడుగుతా గిట్ట అడుగు అని చెప్పి.
అవి అట్లా ఉంటుంది. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే నా లిస్టులో బొచ్చడు మంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ సమయాలు మంచిగా ఉండయి, మనం గుర్తుకొస్తాం, మనకు కాల్ చేస్తారు, మనం హెల్ప్ చేస్తాం. మన సమయం మంచిగా లేదని మనం కాల్ చేస్తే, సమయం మంచిగానే ఉంది, మన టైం ఇప్పుడు బిజినెస్లో ఉందిరా అని మనం కాల్ చేస్తే వాళ్ళకు ఇవ్వడానికి చేతులు రావు. అందుకే డబ్బు సంపాదించడానికి టైం పడుతుంది కానీ ఖర్చు పెట్టడానికి పడుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.